పెడుతున్నావు అంటే తెలివిగా రఘునందన్ రావు గారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ మొత్తాన్ని నెప్పాన్ని నెట్టేస్తున్నారు అదే ఓటుకు నోటు కేసు వచ్చినప్పుడు కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది ఇప్పుడు ట్యాపింగ్ కేసు వచ్చినప్పుడు కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది ఈ పదేళ్లకు పాటు మీ ప్రభుత్వం ఏం చేసింది అన్నది ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేస్తారా నేను సూటిగా చెప్తా ఉన్నా సార్ మా బూట్లలో మాత్రమే మేము కాలు పెట్టి నడుస్తాం పక్కనున్నల బూట్లలో కాలు పెట్టి నడుచడం అనేది ఏ ఏజెన్సీ కూడా చేయదు మీరు ఎన్నిసార్లు అడిగినా ఈ ప్రశ్నకు సమాధానం అదే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏనుండ్రి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేంద్ర హోంమంత్రిని కలిసి ఒక దరఖాస్తు చేయనుండే లేకపోతే ఆయన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయనుండే ఇందాక సార్ అడిగిర కదా నన్ను పక్క రాష్ట్రాల లెక్కనో ఎఫ్ఐఆర్లు చేయవచ్చు కదా అని వాట్ మేడ్ చంద్రబాబు నాయుడు వై హియాస్ నాట్ గివెన్ ద కంప్లైంట్ వై హియాజ్ నాట్ ఆస్క్డ్ ఈస్ డీజీపీ టు ఇన్వెస్టిగేట్ ద మ్యాటర్ ఎందుకు చేయలేదు సార్ రఘునందన్ అనేటువంటి ఒక కామన్ మ్యాన్ ఆ రోజు టాపింగ్ జరిగిన రోజు మొన్న టాపింగ్ జరిగిన రోజు మాంటే ఎమ్మెల్యే నైనా నేను నేను నా గొంతు దించుకొని అరుస్తున్నాను కదా అందుకనే చెప్పిన రఘునందన్ ఈజ్ ద వాయిస్ ఆఫ్ వాయిస్ లెస్ అని చెప్పిన రేవంత్ తరఫున కూడా నేనే మాట్లాడినా ఆయన ఇలా ముఖ్యమంత్రి ఉండి కూడా మాట్లాడతలేడు నువ్వే బాధితు నువ్వు టెలిఫోన్ దాంట్లో నువ్వు పని చేయని అడుగుతా ఉన్నా ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లాడతారు సార్ నేను శాసించే స్థితికి వస్తే నేను దండించే స్థితికి వస్తే నేను ఆ కుర్చీలో కూర్చొని చర్య తీసుకునే స్థితికి వస్తే బరాబరు చెప్తున్న ఇరవై నాలుగు గంటలలో ఇప్పుడు నేను చదివిన అన్ని పేర్లను అరెస్ట్ చేపిస్తాను రెండు వేల పంతొమ్మిదిలో మీరు పార్లమెంటు పోటీ చేసిన సందర్భంలో మూడో ప్లేస్కి వచ్చారు ఇప్పుడు ఎట్లా గెలుస్తారనుకుంటున్నారు ఈ మధ్య కాలంలోనే మీరు దుబాక నుంచి పోటీ చేసి కూడా ఓడిపోయారు దుబాకలో చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందని చెప్పి కూడా హరీష్ రావు అంటున్నారు ఏ మార్పు వచ్చిందంటే మిమ్మల్ని మీరు ఎందుకు గెలుస్తారనుకుంటున్నారు సార్ కొడంగల్ల జల్లని రూపాయి మల్కాజ్గిరిలో జల్లలేదా అన్న రెండు వేల పద్దెనిమిది నవంబర్లో కొడంగా జిల్లలే ఇదే రేవంత్ రెడ్డి అనేట ఆయన మరి మల్కాజ్గిరిలో వచ్చి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో జల్లినా చెల్లలేదా చంద్రశేఖరరావు అనేట కామారెడ్డిలో చెల్లకుండా పోయిన కామారెడ్డిలో జల్లని కేసీఆర్ అనేట ఇప్పుడు పదిహేడు పార్లమెంట్లు గెలిపిస్తాడా బస్ ఎక్కి అసలే అడు కింద పడి ఉన్నాయన ఏం మాట్లాడతారన్న ఒక ఎన్నికకి ఇంకొక ఎన్నికకి పొత్తే కదా రామారెడ్డి ఇదే కేసీఆర్ని అదే రేవంత్ రెడ్డిని కొట్టింది కాషాయ కనువ కాదన్న వేరే కనువ కొట్టిందా ఏంది మీరు ఎందుకన్న దాంట్లో మీరు ఇదే దుబ్బాక ఉప ఎన్నికల సమయంలో చేసినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు అందుకే మన్న ఎన్నికల్లో మిమ్మల్ని అక్కడ ఓడించారు ఇప్పుడు కూడా అదేవిధంగా మెదక్ పార్లమెంటు పరిధి మొత్తం కూడా మీ ఎమ్మెల్యేలు కూడా ఎవ్వరు లేరు అక్కడ కొంత బీజేపీ స్టా స్ట్రాంగ్గా లేదు అందుకే మీరు గెలవలేరు మీరు అసలు పోటీనే కాదనే విధంగా చెప్తున్నాయి సో హరీష్ రావు అనేటువంటి ఫస్ట్ మెదక్ జిల్లాతో సంబంధం లేదు బేసికల్గా మేమంతా జై తెలంగాణ అని ఉద్యమం చేసి వచ్చిన వాళ్ళం జై తెలంగాణ ఉద్యమంలో మేము మేమేం చెప్పినామంటే పక్క రాష్ట్ర బోళ్ళు వచ్చి మా రాష్ట్రంలోనే వనరులను కొట్టుకుపోతావు ఆరు వందల పది జీవో అర్జెంటుగా అమలు చేయండి అని చెప్పినాం హరీష్ అనేవాడు ఏ జిల్లా మెదక్ జిల్లాకు ఏం సంబంధం కరీంనగర్ జిల్లాలోని తీసుకొచ్చి మెదక్ మీద వృద్ధుడైంది ఆరు వందల పై జీవో అమలు చేసి అర్జెంటుగా హరీష్ని పంపనేది హరీష్కు రఘునందన్ కొట్లాట అందుకనే టీఆర్ఎస్కే రఘునందన్ రావుని బయటికి పంపించినటువంటి కారణం దానికి కుండి సాకులు వీళ్ళు వంద సాకులు మాట్లాడియారు రఘునందన్ రావు ఇడిగిపోయిండు ఆడికిపోయిండు డబ్బులు తెచ్చిండు నేను వంద సార్లు అడిగినా అరే ప్రభుత్వం పదేళ్ళు నీది ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసి డబ్బులు ఏడా చేసిండు ఒక కంప్లైంట్ తీసుకొని ఉంటుంది ఎందుకు చేతగాలి ఇలా రేవంత్ రెడ్డి రాధాకిషన్ రావు ఇలా తీసుకున్నాడు ఆ డీసీపీ ఇలా తీసుకున్నాడు అని ఎఫ్ఐఆర్ అయితున్నాయి కదా నా మీద కూడా చేయనుండే టీఆర్ఎస్ పదేళ్లలో ఎందుకు చేయలేదన్న మీరు అన్నారు రఘునందన్ రావు హామీలు ఇచ్చిండు అన్న ఇదంతా ఎలక్ట్రానిక్ మీడియా యుగం అన్న ప్రింట్ మీడియా యుగం కాదు రఘునందన్ రావు ఇచ్చిన హామీలు ఏమైనా ఉంటే ప్లే చేయన్నా కేసీఆర్ ఇచ్చిన హామీలు ఉంటే చెప్తా నేను ఇగో ఇది మా బైబిల్ ఇది మా కురాన్ ఇది మా మేనిఫెస్టో ఇదే మాకు భగవద్గీత అని చెప్పింది కదా కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు ఇచ్చిన భగవద్గీత బైబిల్ ఖురాన్ ఇస్తాను నీకు చదువుకో అన్న పద్నాలుగో పేజీలో ఉంది మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జనవరి నుంచి మూడు వేల ఒక వంద పదహారు రూపాయల ఇస్తా అన్నాడు ఒక ప్రభుత్వంగా వాళ్ళకి చేతగాలేదు వాళ్ళు ఇవ్వలేదు రఘునందన్ నువ్వు ఇస్తానో ఇస్తలేవని అన్న నన్ను అడుగుతున్నారు కదా బై ఎలక్షన్లలో నేను ఎక్కడైనా ఇచ్చినట్టయితే నా మేనిఫెస్టో ఉంటే చూపేట్రీ రెండు వేల పద్దెనిమిదిలో నేను ఇచ్చిన ఒక పాంప్లెంట్ పట్టుకొని వచ్చి టూ థౌజండ్ ఎయిటీన్ పాంప్లైంట్ పట్టుకొని వచ్చి ఇవ్వాలి ఎట్లా అడుగుతా ఉన్నా నువ్వు ట్వంటీ త్రీలో బిఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నాడు కాబట్టి అతడు పోటీకి అనర్హుడు అని చెప్పి మీరు ఈసీకి ఎందుకు ఫిర్యాదు చేయలేదు చేసినాను కదా డీసీపీ డీజీపీకి చేసినా ఈడీకి చేసినామేషన్ ఆయన నామినేషన్ వేస్తాడని ఆయన చూడు కొద్దిగా వేసిన తర్వాత ఏం చేస్తానో చూడు రెండు రోజులు ఉంది కదా ఇంకా టూ డేస్ ఉంది ఆయన వేయని వేసిన తర్వాత ఇవన్నీ తీసుకొని ఢిల్లీకి నిన్నే ఈ ఈసీ కూడా బాధాపుతో పెడతా లేదు చూడు నామినేషన్ వేసిన తెల్లారి స్క్రూటినీ ఉండదా డిస్క్వాలిఫై చేయమని అడుగుతా అంటున్నా వేయకముందు ఎందుకన్నా నా పొట్ట కొడతావు నువ్వు ఏని వేసినాక అడుగుతా